హాయ్, హలో, నమస్తే ఎవ్రీవన్, welcome to మన channel అండి. ఈరోజు మన ఛానల్లో స్వీట్ షాప్ స్టైల్లో మిక్చర్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ముందుగా ఒక బౌల్లో కొంచెమంతా శనగపిండి, కొంచెం బియ్యం పిండి, సరిపోయినంత కారం, సాల్ట్ వేసుకొని థిక్ కన్సిస్టెంట్లో బ్యాటర్ని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. దీనిలో కొంచెమంత బేకింగ్ పౌడర్ని కూడా వేసుకోవాలండి. తర్వాత ఒక కళాయిని స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత మాత్రమే బూందీని వేయాలండి, లేకపోతే బూందీ మెత్తపడిపోతుంది. ఈ విధంగా చెక్ చేసుకొని తర్వాత బూందీ చట్రాన్ని తీసుకొని చిన్న చిన్న బూందీలా వేసుకోవాలి. ఆ చట్రంతో మంట కూడా మరీ హై ఫ్లేమ్లోనే పెట్టకూడదు, మరీ లో ఫ్లేమ్లోనే పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి బూందీని ప్రిపేర్ చేసుకోవాలి. బూందీ ఏగుతున్నప్పుడు ఒకసారి ఇటు అటు కలుపుతూ ఉండాలండి, అప్పుడు పర్ఫెక్ట్గా ఏగుతుంది. బాగా ఏగిన తర్వాత బూందీని ఒక చట్రంతో నూనె లేకుండా తీసుకోవాలి. నూనె ఏమాత్రం ఉన్నా మిక్చర్ బేగా జిడ్డు వాసన వచ్చి పాడైపోతుందండి. నూనె లేకుండా చూసుకోవాలి. అందుకే ఈ విధంగా వడకట్టిన తర్వాత కూడా ఒక కన్నాల చట్రాన్ని పక్కన పెట్టుకొని దానిలో వేసుకోవాలండి. అలా వేసుకోవడం వల్ల ఏమాత్రం నూనె లేకుండా ఉంటుంది, మిక్చర్ కూడా పాడవకుండా ఉంటుంది. దీని తర్వాత మురుకులు తయారు చేసుకోవాలి. మురుకులు తయారు చేసుకోవడానికి ఒక బౌల్లో కొంచెమంత శనగపిండి, కొంచెం వామ్, ఒక స్పూన్ బియ్యం పిండి వేసుకొని బాగా థిక్ కన్సిస్టెంట్ బాగా ముద్దలా కలుపుకోవాలి. దాన్ని జంతికల చట్టం ఉపయోగించి ఈ విధంగా మురుకుల్లా వేసుకొని అవి కూడా బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. దీని తర్వాత కొన్ని శనగ పలుకులు, వాటిని దోరగా వేపుకోవాలండి. ఇప్పుడే చెప్తున్నాను, మంట ఎప్పుడు పెద్దగా పెట్టేయకూడదు. శనగపలుకులు కూడా వేగ మాడిపోతాయి, మధ్యలో పచ్చి పచ్చిగా ఉండిపోతాయి, అలాగైతే టేస్ట్ ఉండదు. శనగపలుకులను కూడా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత కొంచెం అంత జీడిపప్పు కూడా వేసుకుంటేనే బాగుంటుంది కదండి మిక్చర్లో. కార్న్ ఫ్లెక్స్, అదేనండి జొన్నలు షాప్లో అమ్ముతారు కదా, ఆ జొన్నలను కూడా తెచ్చుకొని వేపుకొని పక్కన పెట్టుకోవాలి.
ఈ పల్లీలు కూడా దాంట్లో వేసేయాలమ్మా.
ఒక పిడికెడు జీడిపప్పును కూడా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ వేపుకున్న లాస్ట్లో అటుకులను వేపుకోవాలండి. ఎందుకంటే అటుకులు చిన్న చిన్నవిగా ఉంటాయి కదా, అవి ఎక్కువసేపు నూనెలో ఉండిపోతే మాడిపోతాయి. అందుకే లాస్ట్లో అటుకులను వేపుకొని తీసుకోవాలి. ఈ విధంగా వేపుకున్న అటుకులను కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా లాస్ట్ ఫైనల్ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు అనేది లాస్ట్లోనే వేపాలండి. నూనె మొత్తం పైకి ఎగిరిపోతూ ఉంటుంది, చూసుకొని వేపుకోవాలి. అప్పుడు ఒక బ్యాన్ వీటన్నింటినీ ఒక బ్యాన్లో వేసుకోవాలి. ఓన్లీ జొన్నలు, శనగలు, జీడిపప్పు, అటుకులు వీటిని మాత్రమే వేసుకొని ఉప్పు కారం వేసుకొని కలుపుకోవాలండి. ముందు వేసిన బూందీని వాటిని పక్కన పెట్టుకోవాలి. వీటిని మాత్రమే వేసుకొని ఉప్పు కారం బాగా కలుపుకోవాలి. వీటికి బాగా ఉప్పు కారం పట్టిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి బూందీ, తర్వాత మురుకులు, వీటిని కూడా దీనిలో కలిపి ఏకంగా మిక్స్ చేసుకోవాలి. అంతే, సూపర్ టేస్టీ మిక్చర్ తయారైపోతుందండి. సేమ్ స్వీట్ షాప్ స్టైల్లోనే ఉంటుంది, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈవినింగ్ టీ టైంలో ఇది తింటే ఇంకా బాగుందండి, ఎక్సలెంట్గా. Bye everyone, thanks. నా వీడియో కానీ నచ్చుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోలన్నీ మీకు ముందుగా నోటిఫికేషన్లో వస్తాయి. Bye everyone.